సిగ్గులేని పనికిమాలిన వ్యర్థమైన మీడియాకి ఇదొక చంపపెట్టు అనమాట. బతికున్న మనిషి గురించి చచ్చిపోయాడే అని ఫేక్ న్యూస్ ఎలా వేస్తారు అని ధర్మేంద్ర గారి కుటుంబం ఇలా స్పందించింది. ఇషా డియోలు, హేమమాలిని వీళ్ళిద్దరూ ఇది ఫేక్ న్యూస్ అని చెప్పారు. ఇప్పుడు 89 ఏళ్ల వ్యక్తి మరణం అనేది రాకుండా ఏమి ఉండదు, ఎవరికీ ఉండదు. ఆయన ఆసుపత్రిలో చేరగానే చనిపోతున్నాడు, అయిపోయింది, డాక్టర్లు ఎప్పుడో చెప్పారు, బయట పెట్టొద్దన్నారు. ఇలాంటి వెర్రి కథనాలు సృష్టించుకొని వీళ్ళకి వీళ్ళే తయారు చేసేసుకొని ఆత్రం ఒకటి తర్వాత ఒకటి. ముందు వాడేశాడు కదా, వెంటనే నా దగ్గర ఉన్నాయి తెలుసా ధర్మేంద్ర గురించిన విశేషాలు, నాకు తెలుసు చాలా ధర్మేంద్ర గారి విశేషాలు అని చెప్పడానికి తాపత్రయం. ఏమైంది? ఇంకా ఎక్కడో చోట అయ్యా ధర్మేంద్ర గారు క్షేమంగా ఉండాలని ప్రార్థిద్దాం, ఆయన గతంలో ఈ సినిమా చేశాడు, ఈ సినిమా చేశాడు అని చెప్పుకోవచ్చు కదా, ఇంకాస్త కక్కుర్తి ఆపుకోలేకపోతే. అంటే వీళ్ళు ఏమంటారు, న్యూస్ ఇవ్వటం మా పరమావధి అని. ఏంటి మీ పరమావధి? మనిషి చచ్చిపోతే ఆ వార్త తొందరగా ఇంట్లో వాళ్ళకన్నా ప్రపంచానికి చెప్పడమా? ఆయన ఏం చనిపోలేదు, వారి అంతటా వారు బయటికి వచ్చి చెప్పేదాకా ఎందుకు ఆగలేకపోతున్నారు? సెలబ్రిటీ కావడమే వాళ్ళు చేసిన తప్పు. మామూలు మనుషులు చూడండి, ఏదైనా చిన్న యాక్సిడెంట్ అయితే ఎవరినన్నా వెళ్ళి కవర్ చేయమనండి, వెళ్ళను కూడా వెళ్ళరు. అంటే వీళ్ళకి శవాల మీద పేలాలు ఏరుకోవటం అంటే ఇంక ఏమంటారు? ఇది కాకపోతే శవాల మీద పేలాలు ఏరుకోవటం అని దీనిని కాక ఇంకా దేన్ని అంటారు? ఇంత ఉత్సాహం ఏంటి వెంటనే చంపేయటానికి వీళ్ళకి? మనుషులు ఏమైంది గతంలో ఏంటి, ఈరోజు జరిగిన ఇన్సిడెంట్ రెండో రోజు న్యూస్ పేపర్లో వచ్చేది. ఏం మనుషులు ఏమైనా ప్రాణాలు కోల్పోయారా వార్తలు లేటుగా వచ్చినాయని? లేదు, మాకు రెండో రోజు తెలిసిందని ఏమైనా బాధపడుతున్నారా? ఏంటి ఈ పోటీ ఏంటంట? మీరు చూపించాలంటే సమస్యలు బోలుడు. ఏది నిజంగానే న్యూస్ని చూపించడమే మా పరమావధి అనుకుంటే. లేదు, ఇందా నేను చెప్పా కదా మధ్య మార్గంగా నాకు ఆత్రంగా ఉంది వెంటనే వేసేయాలని అన్నప్పుడు ఇంకా తెలివిగా వ్యవహరించవచ్చు కదా. వాళ్ళ చేత చివాట్లు తినాల్సిన అవసరం ఏంది? ఈ దినం కూడా ఇలాంటి ముత్తైదు కబుర్లు చెప్పింది, ఇది కూడా వేసింది మళ్ళీ. అందుకే అంటారు ఊరుకున్నంత ఉత్తమం లేదురా బాబు, కాస్త కూస్త ఆత్రం ఆపుకుంటారా, అంత ఉత్సాహం పనికిరాదు. మనుషుల మరణ వార్తలను తొందరగా తీసుకెళ్లి చేరవేస్తాం అనడమే వార్తాహరుల లక్షణమా? ఇదివరకు మనకి ఇళ్లల్లో ఇప్పుడు కూడా ఏదన్నా చెడు వార్త, మనుషులు పోయిన వార్త అంటే అది గుర్తుపట్టడానికి వీలుగా ఉత్తరాలకు కానీ, ఆ తర్వాత కార్డులకు కానీ, స్పెషల్ కార్డులు కొట్టిస్తారు కదా దినాలకి వాటికి వీటికి, నలుపు రంగు పూసిచ్చేవాళ్ళు. వీళ్ళకి కనీసం ఆ జ్ఞానం కూడా లేదు. అందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా, కొత్తగా పుట్టుకొచ్చిన బ్యాచ్ ఇది. వీటికి మరణ వార్త కూడా గోడలు ఎగరేసుకుంటూ <laughs> అనుకుంటా. మా దగ్గర ఇద్దరు ముగ్గురు ఉంటారు, నవ్వుతుంటే భయం వేస్తుంది అనమాట నాకు.
పోనీ వీళ్ళ జీవితం అంతా సుఖమయంగా ఆనందంగా ఉంటుందా? పక్కన వాడి పెద్ద పెట్టి ఏడవటమే. ఇలాంటి వాళ్ళు మీడియాలో నా దగ్గర అది ఉంది ఇది ఉందని తోలుమందం అయిపోయి దున్నపోతు చర్మాల్లాగా మారిపోయే మనుషులకి స్పందన ఉన్నట్లు. మనిషి చనిపోతే నీకు బాధగా ఉంటుంది, కానీ నీకు ఆనందంగా ఉంటుంది అన్నమాట. ఆయన ఏ సినిమాలో నటించాడు తెలుసా? ఆయన అప్పట్లో ఏం చేశాడు తెలుసా? వాడంటారు.